సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
నమస్కారాలు. ఈరోజు సిరిసిల్ల, rajanna sircilla జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి మేమందరం కూడా మీతో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మరి జిల్లా పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య గారికి, అదేవిధంగా మిగతా వేదికపై ఉన్నటువంటి మా మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడికి రావడం, అంటే మన జిల్లాకి రావడం, vemulawada కి దేవాలయాన్ని దర్శించుకోవడము, అంతక్రితము మరి ఇక్కడ అంటే vemulawada శాసనసభ్యులుగా గెలిచినటువంటి ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ జిల్లా అంటే పూర్వపు జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రివర్యులు అందరూ కూడా ముఖ్యమంత్రి గారి పర్యటన ముందు ఇక్కడికి వచ్చేసి ఒక ముఖ్యమైన విషయాన్ని మేము ప్రకటించబోతున్నాము. ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి మరి నిర్వాసితులకి మేము ఒకానొక సమయంలో కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మరి పర్యటించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తా అని చెప్పి హామీ ఇవ్వడము, ఆ హామీని నిలుపుకోలేదు కేసీఆర్ గారు అని చెప్పి మరి ప్రతి ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి కొత్తగా నిర్మించబడ్డటువంటి కాలనీస్లోకి వెళ్ళి మరి మిత్రులు ఆది శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కేసీఆర్ గారు ఇవ్వలేదు డబుల్ బెడ్రూమ్లు, మేము డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి చాలా సార్లు చెప్పడం జరిగింది. అయితే చెప్పే సందర్భం లోపల అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆ రోజు కారణాలు ఏంది అవన్నీ కూడా చట్ట ప్రకారంగా కేసీఆర్ గారు ఇచ్చిన హామీని నిలబెట్టాలని చెప్పి మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. నేను ఆ రోజు ఇక్కడ ఒక 5 సంవత్సరాలు ఎంపీగా ఉంటేనే కేటీ రామారావు గారు ఇక్కడ మంత్రిగా వారు ప్రాతినిధ్యం వహించారు. చెన్నమనేని రమేష్ గారు vemulawada శాసనసభ్యులుగా మేము చాలా ప్రయత్నం చేశాం. అయితే అప్పటి వరకే భూ నిర్వాసితులు ఎవరైతే ఈ ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మరి ఇండ్లు పోవడము, ఇండ్లకి కంపెన్సేషన్ ఇవ్వడము, తర్వాత కొంతమందికి అప్పటి వరకే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాకముందున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడము, అంటే ఇందిరమ్మ ఇండ్లకు వచ్చేటువంటి డబ్బును కలిపి ఇవ్వడము, ఇవన్నీ జరిగినాయి. అయితే చట్ట ప్రకారంగా కొన్ని సమస్యలు ఉండడం, ఇవన్నిటి వల్ల మేము చేయలేకపోయినాం, ఉన్న విషయాన్ని ఒప్పుకోవాలి. అయితే ఈ 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన పరిపాలన చేసే సందర్భంలో పట ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా మొన్న ఎన్నికల సందర్భంలో మేము ఇస్తున్నాం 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 డబ్బులు ఇస్తున్నాం అని చెప్పి మరి ప్రజలకందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఇస్తే మంచిదే, మేము కాదనడం లేదు. మరి దానికి ఎందుకంటే ఆ రోజు మాకున్నటువంటి కొన్ని చట్ట ప్రకారం ఇబ్బందులు అని చెప్పి అధికారులు చెప్పారు. పరిపాలనలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా ప్రయత్నం చేశారు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అయితే మొన్న మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇక్కడ 2 జీవోలు ఇవ్వడం జరిగింది. నేను ఆ జీవో లోపల వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లు 10,683 మంది, 10,683 మంది ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉన్నట్టయితే దాంట్లో మరి 4,696 మంది రిమైనింగ్ బెనిఫిషరీస్కి మేము మరి డబ్బులు ఇస్తామని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్తున్నారు. మరి మొదలు ఎన్నికలప్పుడు కానీ అప్పుడు కానీ ఏం చెప్పినారు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లకి ఎట్లయినా నిర్వాసితులకి ఇందిరమ్మ డబ్బులు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం భూసేకరణ చేసినప్పుడు ఇదే మిడ్ మానేర్లో మీరు డబ్బులు ఇచ్చారు. మీ తర్వాత వచ్చినటువంటి వాటిలో కూడా కేసీఆర్ గారి నాయకత్వాన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మరి ముంపు గ్రామాలకి ఇక్కడ కానీ లేకపోతే మల్లన్న సాగర్ కానీ ఎక్కడ కానీ ఆ కంపెన్సేషన్ పే చేసినప్పుడు భూ నిర్వాసితులకి, ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఆ ఇంటి జాగా, ఇంటి విలువ, దాంతోపాటు ఇందిరమ్మ డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ కేసీఆర్ గారు అప్పుడు ఇచ్చిన హామీ ఏంది?
5 లక్షలు.
5 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్కి ఇస్తా చెప్పిన మాట నిజం. మేము ఇప్పుడు అబద్ధం ఆడితే కాదు కదా, మీరందరూ కూడా ఆ రోజు వీడియోలు తీసి చూపించారు. కానీ ఆచరణకు వచ్చేసరికి మాకు కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు జరిగినాయి. కాబట్టి మరి చట్ట ప్రకారంగా ఒకసారి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇవి ఇచ్చి ఎట్లయితే అని చెప్పి ఆడ తర్జన భర్జనలో మేము ఉన్న కాలం లోపల వీళ్ళు మరి ఇలాంటి హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. నేను అనేది అంటే ఇస్తే మంచిది. మరి దాన్ని ఎట్లా చేస్తారు? చట్టం చేస్తారా? చట్ట సవరణ చేస్తారా? ఎట్లా డబ్బులు ఇస్తారు అని మనము చేస్తే మంచిది, చేయాలి కూడా. కానీ మళ్ళీ మీరు ఇందిరమ్మ ఇండ్లు 10,000 పై చిలుకున్నటువంటి వాళ్ళకి ఎవరికైతే ఇండ్లు ఇవ్వలేదో, కంపెన్సేషన్ ఇవ్వలేదో, ఇందిరమ్మ డబ్బులు రాలేదో గవాళ్ళకి ఇచ్చి ఈ జీవోలు చూపించి ఇక్కడ ఏదో పెద్ద గొప్పగా సాధించినాము, కేసీఆర్ గారు చేయింది మేము ఇచ్చినామని చెప్పడము భావ్యం కాదు. నేను ఇప్పుడే ఘాటైన విమర్శ చేయదలుచుకోలేదు, ఏది మన ఆది శ్రీను గారి పైన కానీ లేకపోతే పొన్నం ప్రభాకర్ గారి పైన. నేనేమి ఇప్పుడే, ఎందుకంటే మీరు ఒక ఏడాది కాలమే కదా మీరు వచ్చి, మొన్ననే కదా మీరు వచ్చింది, మొన్న కాదు ఏడాది అయింది. కాబట్టి మరి ఎప్పుడు నిలుపుకుంటారు మీరు? మీరు ఇచ్చిన హామీ ఏంది? కేసీఆర్ గారు ఇయ్యలేదు, మేము ఇస్తామన్నారు. అది ఒక్కొక్క నిర్వాసితుడికి 5 లక్షల పైచిలుకు డబ్బులు ఇచ్చే జీవో కావాలి మాకు.
ఈ ఇందిరమ్మ జీవోలు కాదు కావాల్సింది ప్రజలకి. ఏది ముంపు గ్రామాల ఉన్నటువంటి మునిగినటువంటి మరి నిర్వాసితులకి కేసీఆర్ గారు ఆ రోజు vemulawada కు వచ్చారు, నేను కూడా వేదిక పైన ఉన్నా. కేసీఆర్ అప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తారు దేశ రాష్ట్ర వ్యాప్తంగా, మాకు కూడా కట్టియాలంటే మీకు కూడా ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. కానీ లోపల తర్వాత చూసేసరికి ఏంది, ఆ నిర్వాసితులకి మరి వాళ్ళ ఇంటి స్థలాలు, ఇంటికి ఆ మునిగినప్పుడు ఇల్లుకు ధర, తర్వాత ఇందిరమ్మ కంపెన్సేషన్ మీరు ఇచ్చిండ్రు. ఏది తెలంగాణ రాకముందు 2014 కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మానవాడ అలాంటి కుదురుపాక లాంటి గ్రామాలప్పుడు మీరు కొంత ఆ రోజు ఎంత 45-55 వేలు ఉండే ఇందిరమ్మ, ఆ డబ్బులు మీరు కూడా ఇచ్చారు. తర్వాత మేము అధికారంలోకి వచ్చిన మేము కూడా ఇచ్చినాము ఆ డబ్బులు. కానీ అది కాదు ఇష్యూ. ఏంది ఈడ డబుల్ బెడ్రూమ్ విలువ ఎంత? 5 లక్షల పైచిలుకు. కాబట్టి ఈ 10,686 మందికి ఇలా వాళ్ళు కోరుకునేటువంటి డిమాండ్ ఇక్కడ ఉన్నది ఏంటంటే మాకు 5 లక్షల రూపాయలు. ఏమే కొండ మరి ఇట్లా చూస్తే లేకుండా అవి కావాలనేది ప్రజల్లో ఉన్నటువంటి ఇది.
అవును. 5,04,000 రూపాయలు చేస్తున్నారు.
దీనికి ఈ రెండు జీవోలు పనికిరావు. ఏది ఈయన బుద్ధప్రకాష్ కాదు, ఈయన ప్రకాష్, జ్యోతి బుద్ధ ప్రకాష్ గారు ఇచ్చినటువంటి ఈ జీవోలు దీనికి వర్తించవు.
ఇందిరా
ఇది కాదు కావాల్సిన జీవోలు. జీవోలు ఏం జీవో రావాలి? ప్రతి నిర్వాసితుడికి డబుల్ బెడ్రూము 5 లక్షల రూపాయలు గా జీవో కావాలి, ఈ జీవో కాదు.
5 లక్షలు.
ఇంకా తర్వాత ఇంకా చివరిగా మరి ఈ నూతన సంవత్సరం వస్తుంది, ఇంకా చివరి వారంలో ఉన్నాం కాబట్టి మరి సంవత్సరం కాలం కూడా అయిపోయింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ప్రతి ఇంటికి ఓటు అడిగేటప్పుడు మా అరుణమ్మకు తెలుసు, జిల్లా పరిషత్ చైర్మన్గా వారు పనిచేసారు. ఏం హామీలు ఇచ్చిండ్రు? ప్రతి ఇంటికి పోయి సంతకం పెట్టారు. ఏం పెట్టిండ్రు? మేము
6,000.
6 గ్యారెంటీలు ఇస్తాం అని చెప్పి గ్యారెంటీ అంటే పదం పెట్టారు. గ్యారెంటీ అనేది సంతకం పెడితే గ్యారెంటీ. మరి కాంగ్రెస్ నాయకులు ఇల్లు తిరుక్కుంటా ఇచ్చారు. అప్పుడు నన్ను అడిగింది, ఇది చెల్లుతా సార్, కోర్టులు అయితే చెల్లుతా అని మా జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే అప్పుడు, అమ్మ ఇవన్నీ నీటి మాటలు అని చెప్పిన. నీళ్ళ మీద రాసేటువంటి మాటలు.
మాట.
గ్యారెంటీ అంటే దానికి ఒకటి కాంట్రాక్ట్ ఉంటుంది, దాన్ని గ్యారెంటీస్ అంటారు. ఈ గ్యారెంటీ పదానికి తెలివైనటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు 5 గ్యారెంటీలు కర్ణాటక, 6 గ్యారెంటీలు తెలంగాణ, 7 గ్యారెంటీలు హర్యానాలో. ఇంకా మొన్న మహారాష్ట్రలో గ్యారెంటీలు ఇద్దామంటే మిగతా మిత్రపక్షాలు ఒప్పుకోలేదు, సత్యంలో ఏదో ఆడేం గ్యారెంటీలు అని చెప్పలేదు ముచ్చట. ఈ 2 గ్యారెంటీలు గెలిచిండ్రు, హర్యానాలో గ్యారెంటీలు నమ్మలేదు, ఉడగొట్టిర్రు. మహారాష్ట్రలో ఈ గ్యారెంటీలు నమ్మలేదు, ప్రజలు ఉడగొట్టిర్రు, కాంగ్రెస్ పార్టీని తిరస్కరించారు. కానీ మన దగ్గర ఇచ్చినటువంటి గ్యారెంటీల మీదనే మేము ఓటమి పాలైనాం. మేము 2000 ఇస్తున్నటువంటి వృద్ధుల పెన్షన్ మేము 4000 ఇస్తామన్నారు. తర్వాత మేము 10,000 రైతు బంధు మేము ఇస్తామంటే మేము 15,000 రైతు భరోసా ఇస్తామన్నారు.
తర్వాత ప్రతి మహిళా సోదరిమణికి మరి 2500 ఇస్తామన్నారు. ప్రతి ఆడబిడ్డ బడికి పోయే కాలేజీకి పోయే ఆడబిడ్డకు స్కూటీలు కొనిస్తామన్నారు. తర్వాత ప్రతి మరి కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయల 116 రూపాయలు ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఇస్తే దానికి అదనంగా 2 తులాల బంగారం ఇస్తామన్నారు. ఒక తులమా 2 తులాల? ఒక తులం, ఒక తులం బంగారం.
అదైతే కానీ 2 లక్షల ఆసుపత్రికి అందరు పరివేషణ చేసేది.
తర్వాత మీరు డిసెంబర్ 9 ప్రభుత్వం ఏర్పడుతున్నది, అంటే 2023 డిసెంబర్ 9 నాడు ప్రభుత్వం ఏర్పడుతుంది. లాల్ బహదూర్ స్టేడియంలో నేను బహిరంగ సభలో మొదటి సంతకం పెట్టబోతున్నా. కాబట్టి మీరు ఇప్పటివరకు అప్పులు తీసుకోకపోతే 2 లక్షల అప్పులు తీసుకొచ్చుకోండి అని చెప్పిండు. ఇలా రైతులు అప్పులు తీసుకొచ్చుకున్నారు. దాంట్లో 40% మంది కూడా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ జరగలేదు. కాబట్టి సంవత్సరం కాలం వెళ్ళింది కాబట్టి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. సరే, శాసనసభ్యులు మా వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. కానీ ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ సంవత్సరం కాలం ఘోరంగా విఫలమైంది. ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీ లోపల ఒక ఉచిత బస్సు తప్పితే ఒక్కటి కూడా అమల్లోకి రాలేదు. 500 రూపాయలు ఏదైతే మన సిలిండర్ ఉన్నది అది కూడా సక్కంగా పడతలేవని చెప్పి మహిళా సోదరిమణులు ఊర్లలో పోయినప్పుడు అడుగుతున్నారు మమ్మల్ని.
నేత కార్మికులకు 365 రూపాయలు ఇస్తున్నారు.
తర్వాత ఈరోజు మనకు అత్యంతమైనటువంటి దారుణమైనటువంటి విషయం ఏంటంటే మరి ఈ విధంగా వాళ్ళు ప్రభుత్వాన్ని నడపలేకపోయారు. సంవత్సరం కాలం ఘోరంగా విఫలమైపోయింది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. 6 గ్యారెంటీ లోపట ఒక్క గ్యారెంటీ కూడా అమలు కాలేదు. ఈ బస్సు ఉచిత ప్రయాణం కూడా ఒక గ్యారెంటీలో 3 ఉంటే 3 ఇట్లా 1 అంటే 1/33. 6 గ్యారెంటీలో కూడా ఒక గ్యారెంటీలో కూడా 33% మాత్రమే మీరు అమలు చేశారు. మిగతా గ్యారెంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. కాబట్టి మేము మరి ఒక సంవత్సర కాలం వేచి చూడాలని చెప్పి కేసీఆర్ గారు కూడా చెప్పిండ్రు. ఎందుకే ఒక సంవత్సరం చూద్దామని అన్నాడు కేసీఆర్. కాబట్టి సంవత్సర కాలం చూసినాము. మరి వచ్చే సంవత్సరం మాత్రము తప్పనిసరిగా ప్రజల్ని కదిలిస్తాము, ప్రజల దగ్గరికి వెళ్తాము. గ్రామాల లోపల ప్రజలకి 6 గ్యారెంటీలు ఎట్లయితే వాళ్ళు ఇల్లు తిరిగి గ్యారెంటీ మీద సంతకం పెట్టి చూపించారో మేము కూడా ఆ గ్యారెంటీ పత్రాలను చూపించుకుంటే దీంట్లో ఏమి వచ్చినాయి మీకు అనేది కూడా ఇల్లు తిరిగి చెప్పేటువంటి కార్యక్రమాలు కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే ప్రజాస్వామ్యం లోపల ఒక మంచిగా నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఓటమి పాలు చేయడం గల కారణం ఏంటంటే అబద్ధాల మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలకి ఆశ చూపించి మరి కేసీఆర్ గారి ప్రభుత్వం ఓటమి పాలయ్యేటట్టు చేశారు. నిజంగా పరిపాలన పైన కానీ మిగతా దానిపైన మరి చూడలేదు. నేను ఇప్పుడే మన తంగళ్లపల్లి బ్రిడ్జ్ దాటి వస్తుంటే ప్రవీణ్ గారు నాకు నీళ్లు చూపించాడు. నీళ్లు ఎట్లొచ్చినాయి? నీళ్లు ఇలా ఎస్ఆర్ఎస్పి నుండి వరద ద్వారా, వరద కాలువ ద్వారా కానివ్వండి, లేకపోతే మనం శ్రీపాద సాగర్ ప్రాజెక్టు నుండి మన ఎత్తిపోతల పథకం ద్వారా వచ్చినాయి. అయితే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు, ఏది నీటిపారుదల శాఖ మంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లేకున్నా ఇంత ధాన్యం పండింది అని చెప్తున్నారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద అవగాహన లేనటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ, ఒక అన్నారం, సుందిల్ల బ్యారేజీలు కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ నుంచి మొదలు పెడితే మరి బస్వాపూర్ దాకా ఇన్ని రిజర్వాయర్లన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. ఇలా మన కొండ్రాపేట మండలంలో ఉన్నటువంటి మల్కపేట రిజర్వాయర్ అది బ్రహ్మబై టీఎంసీలు చేసినాం. ఇంకో గది కాళేశ్వరం. ఎలా హైదరాబాద్కి మంచినీళ్ళు తీసుకుపోతానని రేవంత్ రెడ్డి గారు మాట్లాడతాడు కదా, మూసీ ప్రాజెక్టు ప్రక్షాళన కూడా నేను మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు తీసుకొస్తాను. What is Mallanna Sagar mister Revanth Reddy? Mallanna Sagar is part of Kaleshwaram project. Mallanna Sagar Kaleshwaram ప్రాజెక్టులో ఒక భాగం. నువ్వు దాని నుంచి తీసుకెళ్ళి ఇలా నువ్వు మూసీ ప్రాజెక్టు కడతా అంటున్నావు, ప్రక్షాళన చేస్తా అంటున్నావు. మూసీలో నీళ్లు కావాలంటే ఇలా మల్లన్న సాగర్ నీళ్ళే కావాలి. మీ రాజశేఖర రెడ్డి గారు, మీ కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది ఎంత, అది దోషడంత ఆలోచించారు మల్లన్న సాగర్. ఎలా 1 పాయింట్ ఎంతో 23 టీఎంసీ ఏదో అప్పుడు మీరు ఆలోచిస్తే ఎలా దాన్ని 50 టీఎంసీల రిజర్వర్గా మార్చిందే కాళేశ్వరం ప్రాజెక్టు. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనదంటే చివరిగా చెప్పేది ఏంటంటే మేడిగడ్డ ప్రాజెక్ట్ని రిపేర్ చేయని చెప్పి నేను సీరియస్గా డిమాండ్ చేస్తున్నాను. సంవత్సరం దాటింది. నేను మొన్న పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పిన, భూకంపం ఎక్కడొచ్చింది? మొన్న మేడిగడ్డ దగ్గరనే వచ్చింది, ఆ అడవి ప్రాంతాల్లో వచ్చింది. ఒక 1 మిల్లీమీటర్ కూడా కదలలేదు ప్రాజెక్టు, అంత గట్టిగా ఉన్నది. దానికి ఏదో ఒక పలుగు వచ్చింది, ఒక క్రాక్ వచ్చింది, దాన్ని రిపేర్ చేయి. ఏమనుకున్నాడంటే రేవంత్ రెడ్డి, మొన్నటి వర్షాలకు అది కొట్టకపోతే ఇంకా బదనాం చేద్దాం కేసీఆర్ అన్నాడు. వేల టీఎంసీలు ప్రవహిస్తే అది గింత 1 మిల్లీమీటర్ కూడా కదలలేదు. మీ లెక్కలే చెప్తున్నాయి, నేను చెప్తలేను నీ లెక్క. 1 మిల్లీమీటర్ కూడా కదలలేదని మీరే చెప్తున్నారు, మీ డిపార్ట్మెంట్ చెప్తున్నది.
మొన్న పెద్ద భూకంపం వచ్చింది. భూకంపం వచ్చినట్టు గింత కూడా కదలలేదు. ఆ పడ్డటువంటి క్రాక్ ఏదైతే వచ్చిందో దాన్ని ఇమీడియట్గా ఇంజనీర్లకు కన్సల్ట్ చేసి దాన్ని రిపేర్ చేయాలి. మీరు ఏం చెప్తున్నారు? ఢిల్లీకి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలన్నారు. నేను మొత్తం చట్టాన్ని చదివిన మొన్న ఒక గంట సేపు మొత్తం 86 పేజీలు ఉంటే మొత్తం చదివినా ఎక్కడా కూడా మేము పర్మిషన్ ఇవ్వాలని అట్టలేదు. ఓనర్ చేయాలి, ఓనర్ చేయాలి, ఓనర్ ఓనర్ పదం ఉపయోగించాడు. ఓనర్ ఓనర్ అంటే ఇక్కడ ఎవరు ఓనరు? మేడిగడ్డకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
Government of Telangana.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఓనర్ కాబట్టి మీరు రిపేర్ చేసుకోండి అని చెప్తుంది చట్టం. కావాలంటే అడిగితే సూచనలు చెప్తుంది. దాన్ని అడగవలసిన అవసరం ఉంటే అడగండి, నేను వద్దంటలేను. కానీ దాని పర్మిషన్ కావాలని చెప్పి ఏడాదిన్నర, ఇప్పుడు ఏడాది మీద 2 నెలలే ఇప్పుడు అది క్రాక్ దిపోయింది. ఈసారి గిట్ట దానికి దెబ్బ తాకితే మాత్రం కారణం నీదే, నీ ప్రభుత్వమే. రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించవలసి వస్తుంది, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాధ్యత వహించవలసి వస్తుంది. ఎందుకంటే మరి దాన్ని వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి ఏమేమి రిపేర్ చేయాలని చెప్పి ఆలోచించి దాన్ని వెంటనే రిపేర్ చేస్తే ఈ యాసంగి పంటకి ఆఖరి తడి అంటారు మన ఊర్లలో. ఆఖరి తడి అంటే మా ఇప్పుడు మంచి చివరి తడి అంటారు, ఆఖరి తడి అంటారు.
చివరి ఆఖరి
ఇప్పుడు నాటేస్తారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు బ్రహ్మాండంగా చెరువుల కుంటలలో నీళ్లుంటాయి. ఏప్రిల్ తీవ్రమైన ఎండలకి నీళ్లు తగ్గుతూనే ఉంటుంది. ఆ ఏప్రిల్ చివరి మాసము వారము, మే మొదటి వారంలో నీళ్లు కావాలి. అప్పుడు ఎండలు బాగుంటాయి, నీళ్లు ఉండవు, రైతులు ఏడుస్తారు నీళ్లు లేకపోతే. కాబట్టి మిస్టర్ రేవంత్ రెడ్డి వెంటనే ఇప్పుడు డిసెంబర్ ఇప్పుడు నీళ్లు లేవు, ఏం రిపేర్ చేయాలో రిపేర్ చేసేసే ప్లాన్ చేసుకోండి, నీళ్లు నిలుపుదల చేయండి, ఈ యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వండి. మొన్న మీరు ఏం చెప్తారు? యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వము, నాట్లు వేసుకోకండి అని చెప్తాడు. కేసీఆర్ ఏం చెప్పిండు? మీరు బ్రహ్మాండంగా మరి నీళ్ళు ఇస్తారని చెప్పిండు. మీకు వీళ్ళకి అర్థమైతలేదు. కాంగ్రెస్ వాళ్ళకి కాలువలు నీళ్ళ ద్వారానే నీళ్ళు వస్తేనే నీళ్ళు అనుకుంటారు. కేసీఆర్ ఏం చేసేదండి? కాకతీయ కెనాల్ ఇక్కడి నుంచి వెళ్ళి ఎల్ఎం నుంచి వెళ్ళి సూర్యాపేట దానిక ఎక్కడైతే వాగులు ఒర్రెలు ఉంటాయో అక్కడ నీళ్ళు వదిలిపెట్టేది. వదిలిపెడితే ఆ నీళ్లు పోయి చెరువులు కుంటలన్నీ నిండేది. ఒక గది కాళేశ్వరం ప్రాజెక్టు ఇక్కడ డీజిల్ కాలువలు దోవలేదు, నీళ్ళు ఎక్కడిచ్చిండు కేసీఆర్ అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తాడు. ఇంటి పనికైనా మట్టి పనికైనా ఇంటోడు ఉండాలి, మట్టి పనికైనా ఇంటోడు ఉండాలి సామెత ఉన్నది తెలంగాణలో. మట్టి పని అంటే ఎవడైతే మరి ఎరువు తోలుకుంటాడో, వెనకట వాకిలి గీకిలు ఊడిసి పెంట కుప్పలు ఉండేది ఇళ్ళ, వాటిని బండ్లలో తీసుకుపోయి పొలాల్లో పోసుకునేది. ఇంటోడైతే ఏం చేస్తాడు? పెంకాలు రాళ్ళు రప్పలుంటే తీసి బయటేసి మంచి ఎరువు తీసుకపోయి పొలంలో పోసుకుంటాడు. అందుకోసమే మట్టి పనికైనా ఇంటోడు ఉండాలన్నారు. అట్లా కేసీఆర్ గారు ఆలోచించారు, మట్టి పని ఇది మన పని అని చెప్పి ఆలోచించి మిషన్ కాకతీయ లోపట చెరువులు కుంటలు మరమ్మతు చేసి 43,000 చెరువులు కుంటలు మరమ్మతు చేసారు. అవి ఈ యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వాలని ఏం చేసాడు కేసీఆర్? కాకతీయ కెనాలు లేకపోతే మిగతా కెనాల్స్ పోతా అంటే నీళ్ళు వదిలిపెడితే ఆ ఒర్రెలలో వాగులలో పోయి చెరువులు కుంటలు మళ్ళీ నిండితే వాటిలోకి వెళ్ళి పోయి బోరు బావిలు బావిలలో నీళ్లుంటే వాడు రైతు పంట పండించిండు. ఓ గిది తెలంగాణ సొయ్యి ఉన్నోడు, తెలంగాణ సొయ్యి లేనోడు పరిపాలన. అర్థం కాదు వీళ్ళకి, చెప్తే కూడా అర్థం కాదు. ఇదివరకు 10 సార్లు చెప్పినాం ఓ గిట్ల పరిపాలన చేయాలని. కాబట్టి దయచేసి మరి సంవత్సరం చివరి కాబట్టి 2024 మరి చివరి వారంలో మనం ఉన్నాం కాబట్టి మరి సిరిసిల్ల, rajanna sircilla జిల్లా మరి పత్రికా విలేకరులు మీకు అందరికీ కూడా మరి ధన్యవాదాలు. ఒక మంచి విలేకరుల సమావేశం పెట్టి మరి నాతో మాట్లాడించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు.